kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలం పోలేకుర్రు గ్రామం సుంకటరేవులో pipeline infrastructure PIL gas pipe line పనులను గ్రామస్తులు అడ్డుకున్నారు. వాటర్ లైన్ అని మోసం చేసి ఇప్పుడు gas ప్లాంట్లు ఏర్పాటు చేస్తే సహించేది లేదని ప్లాంట్ నిర్మాణం వద్ద ధర్నా చేశారు. ప్రమాదకరమైన ప్లాంట్లు నిర్మిస్తే ఊరుకోమని యాజమాన్యాన్ని హెచ్చరించారు. రెవెన్యూ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గ్రామస్తులు pipeline నిర్మాణ సంస్థతో చర్చలు జరిపి pipeline పనుల వలన స్థానిక గ్రామ ప్రజలకు ఎటువంటి నష్టం వాటిల్లదని ప్రజల డిమాండ్ మేరకు పనులను నిలిపివేశారు. ఈ కార్యక్రమం వెంటపల్లి నూకరాజు, మాజీ డైరెక్టర్ జక్కల ప్రసాద్ బాబు, నాయకులు వడ్లమూడి సతీష్, పలివెల అప్పారావు, నిమ్మకాయల మూర్తి, విజయలక్ష్మిలతో పాటుగా అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
మరి పోలేకుర్రు పంచాయతీ పరిధిలో సంకోటరేవు గ్రామంలో మరి పైప్ లైన్ అనేది gas pipe line ఇక్కడ కట్టడం జరుగుతుంది. ఈ పైప్ లైన్ వల్ల మా పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలకు అందరికీ కూడా అనేకమైన నష్టం జరుగుతుందని మా గ్రామస్తులు అందరూ సమక్షంలో ఈ సంస్థ మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చేసాం. మరి సంస్థ ప్రతినిధులు మాకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. సాయంత్రం లాగా మేము ఒక డేట్ చెప్తాం, ఆ డేట్లో మీరు అందరూ కలిసి వచ్చి దీని మీద మాట్లాడండి, దీని మీద మేము స్పందించి ఈ పంచాయతీకి మేము సహకరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని విషయమై మా పెద్దలందరినీ కూడా సంప్రదించి వాళ్ళు చెప్పిన డిమాండ్లు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. పెద్దలందరూ కూడా సానుకూలంగా స్పందించి మరి మీ అందరం కూడా వాళ్ళు ఎప్పుడైతే టైం ఇస్తారో ఆ టైం వరకు వేచి చూసి సమస్యను శాంతియుతంగానే పరిష్కరించాలని మేము అందరం కూడా వేచి ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రొలాంగ్ చేస్తే దీని మీద వచ్చే బాధ్యత అంతా ఇది శాంతియుతంగా జరగచ్చు, అసంశయుతంగా జరగచ్చు, అనేక రకాలుగా జరగచ్చు కదా, బాధ్యత అంతా సంస్థ యాజమాన్యత అని మరి అందరికీ మేము తెలియజేసుకుంటూ, మరి మా పంచాయతీ చాలా చిన్న పంచాయతీ మాది. ఎందుకంటే మల్లవరం పంచాయతీలో గుజరాత్ కంపెనీ ఉంది, అదేవిధంగా గాడిమొగ పంచాయతీలో reliance కంపెనీ ఉంది. ఆ రెండు కంపెనీల వల్ల మా పంచాయతీకి ఏమి అభివృద్ధి అనేది ఏమీ లేదు. కానీ ఇప్పుడైనా సరే ఇక్కడ ప్రతి పైప్ లైన్ కూడా పోలేకుర్రు పంచాయతీ పరిధిలో వెళ్తుంది. reliance సంస్థ నడపడానికి ప్రధాన కారణమైన వాటర్ పైప్ లైన్ అంతా కూడా మా పోలేకుర్రు పంచాయతీ పరిధిలో వెళ్తుంది. కానీ డెవలప్మెంట్ విషయంలో మా పంచాయతీకి ఏ విధమైన చిన్న చూపే చేస్తున్నారు reliance సంస్థ వారు కానీ గుజరాత్ వారు కానీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి reliance యాజమాన్యం వారు దీనికి అన్ని స్పందించి మరి ఈ సమస్యని తొందరలోనే పరిష్కరించి మా పంచాయతీని డెవలప్మెంట్ విషయంలో మాకు సహకరిస్తారని మరి సర్పంచ్గా నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈ రోజు ప్రాణాలకు హాని కలిగించే పైప్ లైన్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని ఆపు చేయడానికి మా గౌరవ సర్పంచ్ గారు నూకరాజు గారు సమక్షంలో మేమందరం పార్టీలకు అతీతంగా ఏకమై ఇక్కడ నష్టం జరుగుతుంది కాబట్టి ఆ నష్టాన్ని అరికట్టాలి. ఏదైతే ఎస్సీబీసీ గ్రామాలు ఉన్నాయి ఇక్కడ వీళ్ళంతా కూడా వెనకబడి ఉన్నారు. వారికి ఈ కంపెనీ ద్వారా ఆర్థిక లాభం జరగాలని రెండు ఆయిల్స్ కంపెనీలు ఉన్న మధ్యలో ఉన్న పోలేకుర్రు పంచాయతీ నిర్వీర్యం చేసి గాడిమొగ మల్లవరం రెండు ఆ కంపెనీలు సహకరిస్తున్నారు కానీ నిజమైన పోలేకుర్రు పంచాయతీకి సహకరించట్లేదు. ఇది చాలా అన్యాయం. ఏది ఏమైనా 24 గంటల్లో యాజమాన్యం వారు సరైన సమాధానం చెప్పకపోతే ఉద్యమాన్ని తీవ్ర స్థాయి చేసి న్యాయం జరిగే వరకు తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.